సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను. కాంట్రాక్ట్ కార్మికులందరికీ పిఎఫ్ ఈపీఎఫ్ వెంటనే, పిఎఫ్ ఈపీఎఫ్ వెంటనే, పిఎఫ్ ఈపీఎఫ్ ఈఎస్ఐ వెంటనే, పిఎఫ్ ఈపీఎఫ్ ఈఎస్ఐ వెంటనే,
ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ వెంటనే, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు పర్మనెంట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ. జిందాబాద్, జిందాబాద్.
మన కనీస వేతనాన్ని ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఈరోజు ఈ ధర్నా జరుగుతూ ఉంది. దీంతో పాటు కాంట్రాక్ట్ కార్మికులందరినీ, అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని, నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే ప్రభుత్వ శాఖల్లో మనం పనిచేస్తున్నాం, స్థానిక సంస్థలుగా ఉన్నటువంటి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలు మనం పనిచేస్తున్నాం, నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద వస్తాము. అలాగే ఈ రోజున అనేక ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. ఇదే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అనేక విభాగాల్లో ఈరోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద వస్తారు. మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద వస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద వస్తారు. అట్లాంటి మొత్తం కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు ఈ ధర్నా జరుగుతూ ఉంది. కానీ ఇవాళ కాంట్రాక్ట్ పద్ధతిలో, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తుంటే ప్రభుత్వం రకరకాల పేర్లతో డైలీ వేజ్ వర్కర్లని, పీస్ రేట్ వర్కర్లని, అలాగే హైర్ అండ్ ఫైర్ పద్ధతి కింద వర్కర్లని, అలాగే టెంపరీ వర్కర్లని రకరకాల పేర్లు పెట్టి కార్మికుల యొక్క శ్రమని చాలా పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందుకని మాకు ఈ అనేక రకాల పేర్లతో పిలిచేటువంటి కార్మికుల పేర్లు వాటన్నిటిని రద్దు చేసి మొత్తం కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి అనేటువంటి డిమాండ్తో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది, మొత్తం కార్మిక చట్టాలు రద్దు చేసేసింది. ఈరోజు ఈ లేబర్ కోడ్ల ప్రకారం యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, యూనియన్గా పోరాటాలు చేసే హక్కు లేదు. ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు మార్చారు. ఈ అలాగే ఇష్టం వచ్చినట్టుగా యాజమాన్యం ఎన్ని రోజులు పనిలో ఉంచుకుంటే అన్ని రోజులు ఉంచుకొని ఆ పని నుంచి అకస్మాత్తుగా నిన్ను ఓడబెక్కి ఇంటికి పంపించేటువంటి అవకాశాన్ని నాలుగు లేబర్ కోడ్లో ఇచ్చారు. ఇది దుర్మార్గమైంది. బ్రిటిషోడు హయాంలో కార్మికులు పోరాటం చేసి ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకున్నాం. అంతేకాదు, కనీస వేతనాల చట్టాన్ని మనం సాధించుకున్నాం. అలాగే సామాజిక భద్రత చ- చట్టాలు, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఈ సౌకర్యాలన్నీ మనం పోరాడి సాధించుకున్న సౌకర్యాలు. ఈ సౌకర్యాలన్నింటినీ ఒక్క కలంపోటుతో బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ఈరోజు మనకి ఏమీ అమలు కాకుండా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు.